ఆన్ చేసిన బాబీ. హలో అండి, బాగున్నారా?
అమ్మమ్మ చూడు.
ఈరోజైతే దోశలు వేస్తున్నాను అనమాట పిల్లలకి. మానం పోతుంది రాకుంటే.
అమ్మమ్మ కాలు పైకి.
ఎందుకు రాదు అనుష అంటే మా ఇంట్లో నేను వేయగలను, మా అమ్మ వాళ్ళ పెనం నాకు చేత కాదు,
ఫ్యాను తగులుతుంది, పటక్ పటక్ పట్ అని పోతుంది.
అసలు చేత కాదనమాట.
ఆపుకుంటారా? ఆపుకొని మా పని చేయదు.
ఒక నూనె ప్యాకెట్ తెచ్చుకుంటే మా అమ్మకి ఒక నూనె ప్యాకెట్ పదహైదు రోజులకి అయిపోతుంది.
అయితే ఉండే ఫ్యాను తీసుకోవాలా?
మీకు ఇక్కడ తెలిసి ఉండాల్సింది అనుష నూనె ఎట్లా పోస్తుంది, ఎవరి పోలుకు వచ్చింది అని. దోశ బాగా రావాలి అంతే. ఎంత నూనె అయినా పోయడానికి నేను సిద్ధం, అంతే కదా అభి?
అమ్మమ్మ దాన్ని బాగా మా మేడం మా మేడం పైకి
నా మర్యాద పోకుండా రాయే దోశ.
పలిపోలే పంటే పంట వేస్తాంటది రోజు కొత్తది పలిపోదు.
వచ్చిందవి వచ్చిందవి. ఏమో పెన్నా నాకు అస్సలు రాదు దోశ. ఈ ఈమె తెల్లగా వచ్చి, ఈమె దోశ తెల్లగా వచ్చినాయి.
అమ్మమ్మ
ఎందుకు వచ్చినాయంటే ఈమె శనగబ్యాళ్ళు లేదు, కందిబ్యాళ్ళు లేదు, మెంతులు వేయదు, ఏమి వేయదు, అందుకే అట్లా గాలింటాయి దోశలు. ఎవరికి దోశ
నాకు
తీసుకో, ప్లేట్ తీసుకో,
యాడుంది?
ఆడుంది పోరా. మరి మీరేం చేసుకున్నారు టిఫిన్? ఈరోజు మా అక్క వాళ్ళు మా బావ వాళ్ళు వస్తారనమాట. వస్తుంటారులేరా, దావలు అంటారులే. బాయ్.